హాయ్ అండి, ఎండాకాలం వచ్చేసింది కదా, ఎండుమిర్చి ఎండుమిర్చి తెప్పించాను. ఇంకా అవి తొడిమెలు తీసుకుని కారం చేసుకోవాలండి. ఆవకాయ కోసము ఇంకా కూరల కోసం కూడా కూరకారం కూడా చేసుకోవాలనుకుంటున్నాను. కూరకారం ఎలా చేయాలి, ఆవకాయ ఎలా పెడతాను, ఇప్పుడు మిర్చిని ఏ విధంగా శుభ్రపరచుకుంటాను అవన్నీ చూపిస్తాను మీకు. చూద్దాం రండి. ఇప్పుడు ఎండలో పోసానండి ఎండుమిర్చి. ఇంకా అవి తొడిమెలు తీయాలి. శుభ్రంగా తొడిమెలు తీస్తూ డస్ట్ అనేది తుడిచేసుకుని తొడిమెలు తీసుకుని బాగా ఆరబెట్టుకుని మిల్లుకు వేసి పట్టించుకోవాలండి. ఇప్పుడైతే తొడిమెలు తీద్దాము. అది ఎలా తీస్తానో ఎక్కడ తీస్తానో చూద్దాం.
ఎండలు బాగా ఉన్నప్పుడే ఇలా తెప్పించుకుని ఎండలో ఆరబోసుకోవాలండి. ఇలా ఎండలో ఆరబోసుకొని ఆరుతూ ఉండగా తొడిమెలు తీస్తూ ఉండాలి. అలాగే అలాగైతేనే గబగబా తొడిమెలు తీయడం వస్తుంది, బాగా ఆరుతాయి. పచ్చి లేకుండా ఆరడం వల్ల ఎండు కారం బాగా నిల్వ ఉంటుంది.
చూడండి, ఇక్కడ బయట ఆరు బయట కూర్చున్నాను చెట్లల్లో. మాకు ఇలాగా పెరడు ఉంటుంది, తోట ఇంటి ముందు. ఇక్కడ కూర్చున్నాను. ఇంట్లో అయితే ఘాటు వస్తుంది కదా, అందుకోసమని ఆరబెట్టుకున్నటువంటి కాయల్ని ఇలాంటి ఒక పెద్ద ప్లేట్లో తెచ్చి పెట్టుకుని కొన్ని కొన్ని పైన పైనవి తీసుకుంటాను. ఇప్పుడే ఆరబెట్టాను కదా, ఎక్కువ ఆరకముందే తొడిమెలు తీయాలి, లేదంటే ఘాటు వస్తుంది. అందుకని
తొడిమెలు తీసుకున్న వాటిని ఇలాగా ఒక బస్తాలో పోసుకుంటాను. ఏ ప్లేట్కి ఆ ప్లేటు. మళ్ళీ తొడిమెలు అయిపోగానే ఈ బస్తాలోవి పక్కకి ఎండబెట్టుకొని మళ్ళీ ఈ ప్లేట్లో మళ్ళీ తెచ్చుకుంటాను. డస్ట్ను ఈ విధంగా ఒక క్లాత్ తీసుకుని తుడుచుకుంటూ తొడిమెలు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మిరపకాయల మీద ఉన్నటువంటి డస్ట్ అంతా పోతుంది. మరి ఎక్కువ ఆరకముందు మరి పచ్చి లేకముందు తొడిమెలు తీసుకోవాలండి, అప్పుడే చక్కగా వస్తాయి తొడిమెలు.
శుభ్రంగానే ఉన్నాయి కాయలు, పెద్దగా డస్ట్ లేదు. ఇది చాలా టైమే పడుతుంది, నాలుగైదు గంటలైనా పట్టొచ్చు ఈ తొడిమెలు తీయడానికి. చాలా ఉన్నాయి కదా కాయలు. ఊరగాయకు ఇంకా కారానికి సరిపడా సంవత్సరం అంతా కూరలకు సరిపడా కాయలు తెప్పించుకున్నాను. ఇలాగా ఒక పిడికెడు ఒకేసారి తుడుచుకుని ఆ తర్వాత ఈ విధంగా తీసుకోవాలండి తొడిమెలు. ఇలా తీసుకుంటాను. ఇక్కడ కాస్త చల్లగా ఉంది, పైగా ఇంట్లో అయితే వేడే కాకుండా ఇంట్లోకి ఘాటు వస్తుంది, ఎండాకాలం కదా, అందుకని ఇక్కడ చేస్తున్నాను. చూడండి మా తోట కూడా ఒకసారి.
చాలా చల్లగా ఉంది ఇక్కడ. ఇక్కడ కూర్చుని చేస్తాను. చూశారు కదా మా తోట కూడా ఎలా ఉందో చూడండి. మీకు నచ్చిందా మా తోట? ఇలాగా ఇంట్లోనే మొక్కలు ఉంటే చాలా బాగుంటుంది కదా.
చూడండి, అయిపోయిందండి కారం తయారు చేయడం. ఇంకా జాడీలోకి కూడా పోసేసుకున్నాను. చూసారు కదా, చల్లారిన తర్వాత ఇలా జాడీలో పోసేసుకోవాలి. ఇక్కడ తెల్ల తెల్లగా ఉంది ఏంటా అని చూస్తున్నారేమో, అది ఇంగువ పౌడర్ అండి. ఇంగువ ఇలా చల్లుకోవడం వల్ల కారం అస్సలు కలర్ మారదు, చాలా తాజాగా ఉంటుంది. అంతేకాదు, ఏవో ఆకులు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారు కదా, ఇవి బిర్యానీ ఆకులండి. కారానికి పురుగు కానీ కలర్ మారడం కానీ రాదు. ఈ విధంగా ఇంగువ చల్లుకొని ఈ ఆకులు వేసుకోవడం వల్ల కారాన్ని అదిమి పెట్టి కూడా పోసుకోవద్దండి, లూజ్ లూజ్గా పోసుకోవాలి. పైనుంచి ఇలా ఇంగువ చల్లుకోవాలి. మీకు చూపించడం కోసం ఇక్కడ కదిలించాను, అందుకని ఇక్కడ లేదు. ఈ విధంగా చల్లుకోవాలండి ఇంగువని. మనం కారం తీసుకున్నప్పుడల్లా మళ్ళీ కొంచెం ఇంగువ చల్లుకుంటూ ఉండాలి. ఆ విధంగా చేయడం వల్ల అస్సలు కారం పాడవదు. నేను కొంచెం కారాన్ని కూర కారం కూడా చేయించుకున్నాను. మసాలా వేసి, మసాలా పొడులు వేసి వెజ్ కూర కారం చేయించుకున్నాను. మొత్తం కూడా చేయించుకోవచ్చు కదా అని మీరు అనుకుంటారేమో, మధ్య మధ్యలో పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాం కదా, టమాటా పచ్చడి, అట్లా మున మునక్కాయ పచ్చడి, ఏదో ఒక పచ్చడి పెట్టుకుంటాం. అప్పుడు మళ్ళీ కారం పనికిరాదు కదా, అందుకోసమని నేను ఇలా విడిగా పట్టించుకున్నాను. వేరే రెండు రకాలుగా పట్టించుకున్నాను. వెజ్ కారం ఇంకా నాన్ వెజ్ కారం అని కూడా ఉంటుంది. ఇందులోనే కొంచెం తీసుకుని నాన్ వెజ్ కారం కూడా చేసుకోవచ్చు. అందుకని ఈ విధంగా పట్టించాను. మీరు కూడా ఇలాగే చేస్తారా? ఎప్పుడైనా ప్లాస్టిక్ డబ్బాలో పోసుకోవద్దండి కారాన్ని, ఇలా గాజు జాడీలో పోసుకోవాలి. చూడండి, నేను గాజు జాడీలో పోసుకున్నాను. ఇంకా పైనుంచి మూత పెట్టుకొని పైనుంచి ఒక కవర్ వేసి బిగ్గరగా గాలి ఆడకుండా కట్టుకుంటాను. అప్పుడు ఇంకా కలర్ మారదు, పురుగు రాదు, సంవత్సరం అంతా తాజాగా ఉంటుంది కారము. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.